అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కౌన్సిల్ ఎలక్షన్స్ కి నామినేషన్ వేయడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా కౌన్సిల్లోని నా వంతు కృషి చేసి ఏదైతే ప్రజా సమస్యల గురించి ఉన్నాయో ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. రిప్రజెంటేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈరోజు చాలా దురదృష్టకరమైన ఒక ఇన్సిడెంట్ నాకంటే పర్సనల్ గా ఎందుకు ఈరోజు ఎంత ఎమోషనల్ నేను అవుతున్నాను అని అంటే, నేను ఈరోజు నిండు గర్భిణి దళిత మహిళని, నేను నైన్త్ మంత్ లో ఉన్నా కూడా తను ఖచ్చితంగా సరే రేపు డెలివరీ చేసి మంచి పేరు తెచ్చుకుంటుంది కౌన్సిల్లోని మా అమ్మగారికి కావలి ప్రతిభాభారతి గారి లాగా అని చంద్రబాబు గారు నారా లోకేష్ గారికి ఉన్న నమ్మకం ఎంతుందో, అలాగే ఇంత నిండు గర్భిణీ దళిత మహిళని అవమానించేటట్టు ఈరోజు సాక్షి పేపర్లోని రాయడం జరిగింది. చాలా దురదృష్టకరం అండి. అంటే మనం ముందుకెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా అన్న సంస్కృతి వైఎస్ఆర్సీపీలోని లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో చూసినప్పుడు వీళ్ళు ఇంకా మారతారేమో మారారేమో అని అని అనుకుంటాం. కానీ ఆ భ్రష్టు పట్టిపోయిన పేపర్ కానీ భ్రష్టు పట్టిపోయిన రాజకీయాలు కానీ వాళ్ళల్లోని కంప్లీట్గా ఇమిడిపోయి ఉంది. వాళ్ళకి ఒక మహిళ గురించి మాట్లాడుతున్నామని కానీ, లేకపోతే ఒక దళితుల గురించి మాట్లాడుతున్నామని కానీ, లేకపోతే ఒక గర్భిణీ గురించి మాట్లాడుతున్నాం కానీ ఏం ఎమోషన్స్ అంటూ ఏం లేకుండా ఒక యాంటీ దళిత్ పార్టీగా అది వైఎస్ఆర్సీపీ ఉండడానికి ఈరోజు సాక్షి పేపర్ తాలూకా నిదర్శనం అండి. భారతిరెడ్డి గారిని ఒకటే నేను అడుగుతున్నా, మీ పార్టీలోని మీ అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చెయ్యండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను.